మహిషాసురుని సంహారం జరిగిన ప్రాంతం. నాడు మరాఠా రాజులు ఏలిన ఆనవాళ్లు. కోరిన కోర్కెలు తీర్చే అమ్మవారుగా ఖ్యాతి. అలనాటి చరిత్రకు నిలువుటద్దంలా నిలుస్తున్న ప్రాంతం అది. నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని కట్టమైసమ్మ ఆలయం. భైంసా పట్టణంలో గుట్టమైసమ్మ ఆలయానికి ప్రత్యేక చరిత్ర ఉంది. గతంలో మహిషాసురుడు అనే రాక్షసుడి సంహారం ఇక్కడే జరిగిందని, అందుకే ఈ భైంసా పట్టణానికి మహిషా అని గతంలో పిలుచుకునేవారని పూర్వీకులు చెబుతున్నారు. ఆనాటి మహిషా పేరు మీదుగానే నేటి భైంసా పట్టణం ఏర్పడిందని తెలుస్తోంది. తూర్పు దిక్కున ఉన్న కొండపై ఆలయంలో ప్రతి ఏటా దేవీ నవరాత్రులతో పాటు ఆషాఢమాసంలో వచ్చే ప్రత్యేక రోజుల్లో ఇక్కడ ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటూ ఉంటారు. ప్రస్తుతం దేవీ నవరాత్రుల సందర్భంగా ఇక్కడి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు సాగుతూ ఉండగా ప్రతినిత్యం పెద్ద ఎత్తున భక్తులు పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఏది కరెక్ట్? గుట్టమైసమ్మ గట్ట
ఆరతీలు నడుస్తాయి, నైవేద్యం నడుస్తాయి. ఇక్కడ భైంసాల ప్రశాంతంగా శాంతితోని విసర్జన నడుస్తుంది. యువతల మహిషాసుర మర్దిని గుట్ట మీద ఒక దేవి ఉన్నది. ఆ దేవి బాగా పాత దేవి. ఇతిహాసల దుర్గాదేవి రూపం మహిషాసుర మర్దిని. ఈ 9 రకాల నవదుర్గా ప్రకృతి 9 రకాల దుర్గలు ఉంటే ఆ దుర్గలో ఒక మహిషాసుర మర్దిని ఒక దుర్గ ఉన్నది. 3 రోజుల నాడు ఆ దేవిది పూజ మా హిందూ సంస్కృతిలో సనాతన సంస్కృతిలో నడుస్తుంది. ఆ దేవి మహిషాసురు దాని మీదకెళ్ళి మా మహిషా పేరు మహిషా వచ్చింది. ఆ మహిషా రాగానే మళ్ళీ ఇంకా ఇంగ్రజ జమానాల నిజాం జమానాల మహిషా పోయి భైంసా అయిపోయింది. అపభ్రంశం భైంసా అయింది. బాసర, బాసరది పేరు ఎట్లా వాసర ఉండే ముందు ఇప్పుడు బాసర అయిపోయింది. ఆ తిరంగా ఈ భైంసా పేరు మహిషాసుర మర్దిని అంటే మహిషా ఉండే ముందు మా చిన్నప్పుడు 51లో నాందేడ్ జిల్లా ఉండేప్పుడు, ఇప్పుడు భైంసా అని మా పోస్ట్ ఆఫీస్లో భైంసా పేరు మీదనే నడుస్తున్నది.
మహిషాసురుణ్ణి అంతమొందించిన తర్వాత మహిషమ్మ భైంసా పట్టణానికి తూర్పున గుట్టపై ఉండిపోయిందని చెప్పుకుంటూ ఉంటారు. కొలిచిన వారికి కొంగు బంగారమై దీవిస్తున్న అమ్మవారికి ఆలయం నిర్మించి ప్రత్యేక పూజలు చేసుకుంటూ ఉన్నారు. ఈ గుట్టనే మైసమ్మ గుట్టగా పిలుస్తూ ఉన్నారు. గుట్టపై రాక్షస సంహారం జరిగినట్లుగా ఆనవాళ్లు, విరిగిపడ్డ రాతి పాదాల ముద్రలు నేటికీ దర్శనమిస్తాయి అక్కడ. గతంలో ఈ భైంసా పట్టణం మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లా పరిధిలో ఉండేదని, మరాఠా రాజుల పాలనలో కూడా ఉండేది అని, ఛత్రపతి శివాజీ మహారాజ్ వంశస్థులు కూడా ఇక్కడి అమ్మవారి దర్శనానికి వచ్చేవారని పూర్వీకులు చెప్పుకుంటారు. ఇక గట్టు మైసమ్మ ఆలయంతో పాటు మహిషాపట్టణంగా పిలుచుకునే నేటి భైంసా పట్టణం చరిత్ర మరాఠా పురాణాల్లో కూడా ఉన్నట్టుగా చరిత్రకారులు చెబుతారు. కాగా అపారమైన చరిత్ర కలిగిన ఈ ఆలయ అభివృద్ధిపై దృష్టి సారించాలని, అలనాటి చరిత్రపై అధ్యయనం చేసి నేటి తరానికి అందించాలని, అదేవిధంగా చెల్లాచెదురుగా పడి ఉన్న రాతి పాదాలతో పాటు ఇతర రాతి శిలా సంపదను పరిరక్షించాలని స్థానికులు, భక్తులు కోరుతున్నారు.
ఆమెది ఎంత తారీఫ్ చేస్తే అంత తక్కువ. ఆమెది మాత్రం చరిత్ర. ఈ మైసమ్మ మాత్రం ఎక్కడ లేదు, ఇక్కడ ఉన్నది తల్లి. అది మహిషాసురుడు రాక్షసుడు ఇక్కడ ఏదైతే ఉన్నదో ఎందరినో చంపింది. ఆయన కాళ్ళు కూడా ఉన్నాయి ఇప్పుడు అక్కడ. మహిషాసురుని కాళ్ళు ఉన్నాయి అక్కడ, గుట్టెనక కాళ్ళు ఉన్నాయి మహిషాసురుని. ఆమె ఆయనను బచాయించి ఆయనను చంపి ఆ తల్లి అక్కడ నిర్ణయం చేసింది. పెద్ద బోడగుట్ట మీద ఉండి ఆ కిందికి దిగింది ఆ తల్లి. అయితే ఆ తల్లిది బాగా చరిత్ర ఉన్నది. ఆ తల్లిది మాత్రం మా మీద ప్రేమ ఉన్నది, పబ్లిక్ మీద అందరి మీద ప్రేమ ఉన్నది.